హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Sahasri Creations. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వచ్చే పండుగలు. ఒకటవ తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరాది. రెండవ తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ నేచర్ డే. నాలుగవ తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగు బాలాజీ జయంతి. ఏడవ తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగు సఫల ఏకాదశి. తొమ్మిదవ తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగు మాస శివరాత్రి ప్రదోష వ్రతం. పదకొండవ తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగు ఉత్తరాషాఢ కార్తె అమావాస్య. పన్నెండవ తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగు నేషనల్ యూత్ డే, స్వామి వివేకానంద జయంతి, చంద్రోదయం. పద్నాలుగో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగు చతుర్థి వ్రతం, భోగి. పదిహేనవ తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం, సోమవారం వ్రతం, మకర సంక్రాంతి, పొంగల్. పదహారవ తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగు స్కంద షష్ఠి. పదిహేడవ తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగు కనుము, ముక్కనుము, బొమ్మల నోము. పద్దెనిమిదవ తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగు దుర్గాష్టమి వ్రతం. ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగు పుష్యపుత్రాద ఏకాదశి. ఇరవై మూడో తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగు ప్రదోష వ్రతం, నేతాజీ జయంతి. ఇరవై ఐదో తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగు పౌర్ణమి వ్రతం, పౌర్ణమి, శ్రీ సత్యనారాయణ పూజ. ఇరవై ఆరో తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డే. ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగు లాలా లజపతిరాయ్ జయంతి. ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగు సంకటహర చతుర్థి. ముప్పైవ తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగు మహాత్మా గాంధీ వర్ధంతి, త్యాగరాజస్వామి ఆరాధన. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.